శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకు మహద్దశ పట్టబోతుందమ్మా. ఒకరికి దక్కేటటువంటి రాజయోగం ఇది. అస్సలు వదులుకోవద్దు తల్లి, వెంటనే విను అని మన బాబాగారు అంటున్నారండి. మరి ఈ అదృష్టాన్ని నీకోసం మాత్రమే తీసుకొస్తున్నాను. ఎంత గొప్ప అదృష్టమైనా సరే ఒక్కరికి ఎందుకు ఇస్తున్నావు, నన్నే ఎందుకు ఎంచుకున్నావు బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. చెప్తాను విను. నిన్ను ఒక్కరినే ఎందుకు ఎంచుకున్నానో తెలుసా? నీలాంటి మనస్తత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో సౌమ్యంగా ఉంటారు, ఎంతో మంచి మనసు కలిగి ఉంటారు బిడ్డ. ఎప్పుడు కూడా నీ బాగోగులే కాదు, పక్కవారి బాగోగులు కూడా చూస్తూ ఉంటారు. నువ్వు ప్రతిరోజు వచ్చి నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉంటున్నావు, బాబా అందరూ బాగుండాలి, అలాగే అందరి మంచిని కోరుకుంటూ ఉంటావు కదా తల్లి. మరి నీలాంటి బిడ్డలకు కాకుండా ఇలాంటి అదృష్టాన్ని ఎవరికి ఇవ్వమంటావు చెప్పు? నువ్వు కాదన్నా సరే నీకు మహాదశ పడుతుంది బిడ్డ. ఈ అదృష్టం నువ్వు తప్పకుండా నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఇన్ని రోజులు నీ నిరీక్షణకు, ఇన్ని రోజులు నీ ఎదురుచూపులకు ఒక శుభకరమైన ప్రతిఫలాన్ని నువ్వు అందుకుంటావమ్మా. నీ యొక్క కష్టం ఊరికే పోదు తల్లి. కష్టపడ్డవారు తప్పకుండా ప్రతిఫలాన్ని పొంది తీరాల్సిందే. నువ్వు చేసిన పాపకర్మలై పుణ్యకర్మలై వాటి ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా తీ తీర్చాల్సిందే తల్లి. నువ్వు ఎన్ని రోజులుగా అంటే నువ్వు నడిచినటువంటి మంచిదారికి ఇన్ని రోజుల్లోనే నీకు బాబా మాటలు నడుచుకున్న దానికి నీకు పక్కవారి మంచిని ఆశించినందుకు ఒక గొప్ప అదృష్టమే నీకు రాబోతుంది. ఇది ఎవరి దయా దాక్షిణ్యాల వల్ల నీకు వచ్చేది కాదమ్మా. కేవలం నీ మంచితనం వల్ల నీ బాబా ప్రసాదించేది. అదృష్టయోగం తలుపు తట్టినప్పుడు నిర్లక్ష్యం చేయకమ్మా, ఆనందంగా దాన్ని స్వీకరించు. ఎందుకంటే అది నీ బాబా నీకిస్తున్నటువంటి బహుమతి, తప్పకుండా అందుకోవాలి. సరేనా? చెప్పను కదా తల్లి, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా మై మరిపించేలా అదృష్టం ఉండబోతుందమ్మా. నీ సాయి నమ్ము బిడ్డ. నీ మనసు చాలా మంచిదమ్మా. అందరూ నీకు కావాలని ఆరాటపడతావు కదా తల్లి. కానీ నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలను నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు బిడ్డ.
ఈ ప్రపంచంలో అందరూ కూడా మంచివారే. అందరూ నీ వారిని నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడతావు. ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ, ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, నీకు వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారో వారిని నమ్మచ్చు, పర్వాలేదమ్మా. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనక మరొక మాట మాట్లాడేవారు ఉంటారు కదా చూడు తల్లి, వారిని అస్సలు నమ్మకూడదు. అలాంటి వారిని ఎలా గుర్తించాలో బాబాని అంటున్నావా? ఎంతో అమాయకంగా అడుగుతున్నావు తల్లి. ఈ అమాయకత్వం వల్లే నువ్వు మోసపోతూ ఉన్నావు. చూడమ్మా, అందరూ ఒకేలా ఉండరు కదా. ముందుగా నువ్వు మంచి వారికి మంచిగా నటించే వారికి మధ్య తేడా తెలుసుకోవాలి తల్లి. అందరూ ఒకేలా ఉంటారా? అందరి మనస్తత్వాలు కూడా ఒకేలా ఉండవు. ఎవరు ఏంటని తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. అందుకే ఏ విషయంలో అయినా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి బిడ్డ. ఒకవేళ ఇంకా కూడా నువ్వు మంచి వారికి చెడు వారికి తేడా గుర్తించకపోతే దిగులు చెందొద్దు. అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తానమ్మా. చీమ కూడా హాని తలపెట్టని నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను చేస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా రక్షణ కవచంలా ఉంటానని గుర్తుపెట్టుకో తల్లి. ఎలాంటి కీడు కూడా నీకు జరగదు. ఎలాంటి ప్రమాదం కూడా నీ దరి చేరనివ్వనమ్మా. ప్రతి ఒక్కరూ గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా ఒక గొప్ప స్థాయిలో నిలబెడతాను తల్లి. నీకు ఓటమి వచ్చినా కానీ దాన్ని తట్టుకుని నిలబడే శక్తి నీకు కూడా ప్రసాదిస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరుల్ని అవమానించినప్పుడు, నిన్ను హేళనగా మాట్లాడినప్పుడు కూడా నిన్ను బలంగానే ఉంచారు కదా. ఇప్పుడు కూడా నువ్వు ఓటమి నుంచి బయటపడాలని వెయ్యి రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చానమ్మా. నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులన్నీ కూడా నీకు జరిపిస్తాను బిడ్డ. దిగులు చెందొద్దు. వాటికి కొంచెం సమయం పడుతుంది కదా తల్లి. అప్పటి వరకు కూడా ప్రశాంతంగా ఉండు. వాటి గురించి అస్సలు పట్టించుకోకు. తప్పకుండా నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయమ్మా. దేనికైనా సరే దానికంటూ ఒక సమయం ఉంటుంది కదా. ఆ సమయం కోసం ఎదురు చూడాలి. అప్పటి వరకు నీ జీవితాన్ని దిగులుతో ఉంచొద్దు. ప్రతి క్షణం ఆనందంగా జీవించాలి తల్లి. గడిచిన క్షణంలో మళ్ళీ తిరిగి రావమ్మా. నీ బాబా మాట ఇస్తున్నాడు కదా, నీ ప్రతి కోరిక కూడా అంటే నెరవేరుతుంది. దాన్ని ఆలోచిస్తూ నీ జీవితాన్ని దుర్బలంగా చేసుకోవద్దు. అద్భుతంగా నీ జీవితం సంతోషంగా గడుపుతూ ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.